కృష్ణదేవుడు ఇలా ప్రబోధం చేశాడు. ఓ ఉద్ధవా, ఈ వేదవాణి కాలప్రభావం వలన ప్రళయవేళ లుప్తమైపోయింది. అంటే ఈ మామూలుగా వేదంలో చెప్పబడినటువంటిదంతా కూడా నా చేత చెప్పబడింది ఎప్పుడు? సృష్టి ఉన్నప్పుడు. తరువాత కాలంలో ప్రళయం వస్తుంది కదా, మహాప్రళయం వచ్చినప్పుడు ఏమైంది? అంతకుముందు చెప్పినటువంటి ఈ వేదవాణి లుప్తం అయిపోయింది. ఈ జ్ఞానం ఎవరికీ లేకుండా అయిపోయింది. అందుకోసమే భగవద్గీతలో కూడా మనకి చెప్తాడు ఏమిటంటే, నేను మొట్టమొదట్లో ఎప్పుడో సూర్యుడికి చెప్పాను, ఆ తర్వాత రాజులు కొంతమంది ఋషులకి చెప్పాను, రాజ ఋషులు అయ్యారు వాళ్ళందరూ కూడా, ఆ తర్వాత అది లుప్తమైపోయింది, అందుకని మళ్ళీ నేను చెప్పాల్సి వచ్చిందని చెప్పి భగవద్గీత మొదలుపెట్టి చెప్పాడు. ఏనా? తర్వాత ఇంకొక విషయం, ఈ భక్తి యోగాని యొక్క ప్రాముఖ్యతను గురించి చెప్పుకోవాలనుకునేటట్లయితే భగవద్గీతలో ప్రతి అధ్యాయము చివర ఏ యోగం అన్నా చెప్పు, ఆత్మ సంయమ యోగం చెప్పు, ఆ తర్వాత రాజగుహ్య విద్య రాజవిద్య యోగం చెప్పు, ఏదన్నా చెప్పు, అన్నీ చెప్పిన తర్వాత చివరకు వచ్చిన తర్వాత ఆయన భక్తి యోగం చెప్తాడు. ఎందుకని? ముందు కష్టమైంది ఏదైతే ఉందో అది చెప్తాడు. ఇది చేస్తే నువ్వు కరెక్ట్గా నన్ను డైరెక్ట్గా పొందుతావని. నువ్వు చేయలేవు, అందరం చేయలేము. చేయలేని వాడికి ఒరే ఇది భక్తి యోగం ఉందిరా, దీన్ని చేసుకో. నీకు రెండో ఆల్టర్నేటివ్ కూడా ప్రతి అధ్యాయంలోనూ. అంటే దానిలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే, మామూలుగా చెప్పబడినటువంటి నిర్గుణమైనటువంటి యోగ సాధన అనేది సామాన్య మానవుల వలన అయ్యేది కాదు, చాలా కష్టతరమైంది. అయితే అందరి వలన సాధించడానికి వీలైంది ఏమిటంటే పరమాత్మ నీవు తప్ప ఇంకెవరు నాకు లేరు అని శరణాగతి పొందటం తేలికైన విధానం. అక్కడల్లా ఏమిటి, నీ యొక్క తల పొగరు ఏదైతే అహంకారం ఉందో దాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టాలి. తల పొగరు. కానీ అది మనం లేనిది జీవించలేం కదా, ఒక్క నిమిషం కూడా జీవించలేం. ఎవరన్నా ఏదన్నా అనంగానే మనకి చర్రని ఇక్కడి నుంచి పాదాల దగ్గర నుంచి నెత్తి మీదకి వస్తుంది కోపం, అహంకారం కదా, అవునా కాదా? ఒక్క మాట ఎవరైనా ఇది సరికాదురా అని చెప్పగానే ముఖంలో రంగులు మారిపోతాయి 5 నిమిషాల్లో. ఇప్పుడు మనం భక్తి యోగానికి ఎట్లా పనికొస్తాం ఒకసారి చెప్పండి మీరు. కాబట్టి అందుకే నేను చెప్పింది అటు అదికి నా ఘాటక నా ఘాస్కా. ఇప్పుడు ఆ యోగ మార్గంలోకి దానిలోకి వెళ్ళలేకపోతున్నాం, భక్తి యోగానికి అడ్డం వచ్చే అహంకారం వదులుకోలేకపోతున్నాం, పేరుకు వింటున్నాం అంతే. అర్థమైందా? మరి అహంకారం చచ్చిపోతే ఆశ్రమంలో ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయిరా? ఎవరిని స్వతంత్రించి ఒక్క మాట మంచి మాట చెప్పడానికి వీల్లేదు. ఆఖరికి రామచంద్రం గారి పిల్లకు కూడా.
కదా. సో ఏమిటి ఇది జరిగేది? కానీ ఆయన భక్తి యోగాన్ని రెండవ మార్గం కింద భగవద్గీతలో ప్రతి అధ్యాయంలోనూ చెప్పుకుంటూ వచ్చాడు. అటువంటి గొప్పది భక్తి యోగం, సులభ సాధ్యం అని అందుకే ఇక్కడ అన్నాడు వాడు, సాధన యోగ్యము అని. అంటే ఇది సాధించడానికి చాలా యోగ్యంగా ఉన్నది, తేలికగా ఉంది, ఇది ఉంటుంది. కానీ ఒక్కటే ఒక్కటి, నేను అనే అహంకారం, నేనంటే ఈ శరీరం అనే అహంకారము, ఈ శరీరంతో వచ్చిన సంబంధాలన్నీ నిజమని అనుకోవటం, ఇదొక్కటి వదిలేసి భార్యతో ఉండు, పిల్లలతో ఉండు, అన్నిటితో ఉండు, ఏది జరిగినా పరమాత్మ దయ అంతే. మనస్సులో కూడా కించిత్తు వ్యతిరేకత వ్యక్తం కాకూడదు జరిగిన సంఘటన పట్ల. అర్థమైందా? అది శరణాగతి అంటే. సో ఆ విధంగా చెప్పాడు. అప్పుడు ఈయన ఏమిటి ఈ వేదవాణి కాలప్రభావం వలన ప్రళయ వేళ లుప్తమైపోయింది. కాలం మారిపోతోంది, ప్రళయం వచ్చింది, ఇది మొత్తం వెనకబడిపోయింది. ఏది? వేదవాణి అంటే వేదం చెప్పబడింది మొట్టమొదటిలో, అది లుప్తం అయిపోయింది ఆ వేదం. నేను దీన్ని సృష్టి ప్రారంభంలో సంకల్పించి బ్రహ్మకు ఉపదేశం చేశాను. సో ప్రతిసారి మహాప్రళయం అయిపోయిన తర్వాత ఆయన నాభిలోంచి అనేకం అవుదామనే సంకల్పం రాగానే మొట్టమొదటి ఆయన నాభిలోంచి బ్రహ్మగారు జన్మిస్తాడు. సో తను ఉన్నటువంటి ఈ జ్ఞానాన్ని మొత్తం బ్రహ్మ జ్ఞానాన్ని ఆయనకు ఉపదేశిస్తాడు. దీని ఆధారంగా 4 వేదాల యొక్క సహకారంతో ఈ సృష్టి చెయ్యి అని ఆయన చెప్తాడు. అర్థమైందా? ఎందుకంటే మహాప్రళయం అయిన తర్వాత ఆయన నాభిలోంచి వచ్చేటువంటి బ్రహ్మగారు కూడా కొత్తవాడే, పోస్ట్ అదే, కానీ మనిషి మారతాడు. మహాప్రళయంలో బ్రహ్మగారు పోతాడు, పోయి కొత్త బ్రహ్మగారు వస్తాడు. సరే, ఆయన కొత్త కాబట్టి మనం కొత్తగా నేర్పాలి. అర్థమైందా? వాడికి పూర్తిగా నేర్చుకునే వరకు అవి తన్ని ఇవి తన్ని, అవి పారబోసి ఇవి పారబోసి నడుస్తూ ఉంటుంది. అర్థమైందా? సో ఇక్కడ ఏంటంటే బ్రహ్మకు ఉపదేశం చేశాను, దీనిలో భక్తుల భాగవత ధర్మాలు వర్ణిస్తూ వివరించాను. నేను మొత్తం వేదమంతా చెప్పాను, వేదంలో ఈ భక్తి మార్గం కూడా నేను చెప్పాను. ఎందుకని వేదాలను మనం వర్గీకరించేటట్లయితే, వేదవ్యాసులు చేసినటువంటి వర్గీకరణ జరిగేటట్లయితే దాని ప్రకారం 3 భాగాలుగా దీన్ని 3 కాండాలుగా విభజించారు. ఒకటి మొట్టమొదటిది కర్మకాండ. అంటే ఇప్పుడు మనకి పిల్లలు కావాలి, ఓ పుత్రకామేష్టి యోగం యాగం. అలాగే రాజ్యం సంపాదించాం, అదొక యజ్ఞం. తర్వాత ఇంకోటి ఏదో కావాలి, దానికో యాగం లేదా ఓ యజ్ఞం, ఓ పూజ, వ్రతం, ఇవన్నీ కూడా 3 వంతుల భాగం ఒక దీని కర్మకాండకే విభజించబడింది. ఎందుకని మానవులందరూ కోరికలతోనే ఉంటారు కనుక వాళ్ళు కోరికలు తీర్చుకోవడానికి ఏం చేస్తే వాళ్ళ కోరికలు తీరుతాయో ఆ మార్గం చెప్పబడింది కర్మకాండ.
తర్వాత నెక్స్ట్ పరమాత్మ గొప్పవాడు, నా కోరికలు తీరినాయి కాబట్టి నా కోరిక తీర్చావు కనుక వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి తలనీలాలు సమర్పించి మొక్కులు ఇచ్చుకుని వస్తున్నాను అంటే భగవంతుడు ఉన్నాను ఒప్పుకున్నావు కదా. కాబట్టి ఇప్పుడు భగవంతుని పొందటానికి నువ్వు చేయటానికి చేసేటువంటి మార్గం సాధన, ఉపాసనాకాండ. ఏ విధంగా ఉపాసిస్తే భగవంతుని తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి కలిగిన వాడికి ఉపాసనాకాండ. ఈ విధంగా ఉపాసన చేసిన తర్వాత యోగ మార్గాన్ని సాధించిన తరువాత వాడికి కలిగేటువంటి జ్ఞానం ఏదైతే ఉందో, యోగ మార్గంలో గురువుల ద్వారా పొందినటువంటి జ్ఞానం ఏది ఉందో ఆ జ్ఞానంలో వాడు ఉండడం ఏదైతే ఉన్నదో అది జ్ఞానకాండ. అర్థమైందా? సో ఈ ఉపాసనాకాండలో భాగంగా భక్తి మార్గం వస్తుంది. అర్థమైందా? మొట్టమొదటిదంతా కోరికలు, కామం, అది అయిపోయింది. ఇప్పుడు పరమాత్మ నువ్వు చేసావు కనుక నేను నీకు బానిసని, బానిచంద్ర కాల్ముక్త. మనం ఆ స్థితికి వెళ్ళినప్పుడు ఆయన గురించి తెలుసుకోవడానికి చేసే ప్రయత్నం భక్తి యోగం. అక్కడ మరి మన తల ఎత్తడం చేయకూడదు. సో అర్థమైందా? ఇప్పుడు అందులో నేను ఇప్పుడు వేదవాణి బ్రహ్మకి చెప్పాను, అందులో భక్తుల భాగవత ధర్మాలు కూడా వర్ణిస్తూ వివరించాను. ఇందులో భాగవత భక్తులు ఏ విధంగా ఉండాలని భాగవత కథలు. ఇప్పుడు మన భాగవతం మనం చదివేటువంటిదంతా కూడా కృష్ణ పరమాత్మ యొక్క అవతారాలు, ఆ విశేషాలు అవన్నీ దాంట్లో వస్తాయి. అంటే పరమాత్మ కృష్ణ పరమాత్మ రూపంలో చేసినటువంటి విశేషాలన్నీ దాంట్లో వస్తాయి. అర్థమైందా? సో అది.